నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారు కదా? ఈరోజు మనము కాస్తో కూస్తో కొద్దిగా ముచ్చట్లు చెప్పుకుందాము. ముచ్చట్లు అనే బదులు ఒక బాధ, ఒక ఆవేదన అని చెప్పుకోవచ్చు. ఇంకా రొటీన్గా మనం చేసే పెద్దవారి పనులు అంటే 60 ఏళ్ళు 70 ఏళ్ళ మధ్యలో నుంచి మనకు పెద్ద వయసు అనేది ఒక మనము నిర్ధారణ చేసుకొని ఆ వయసులో మనము మన శరీరం ఎంత సహకరిస్తుందో దాన్ని బట్టి మనం పనులు చేస్తూ ఉంటాము. అంటే 60+ అనుకోండి, ఆ వయసు నుంచి మనం ఏ పనులు చేయగలుగామో ఆ పనులే చేస్తాము. ఇంకా అంతకు మించి మనం మన శరీరము సహకరించదు. చేసిన ఏదైనా పొరపాటు అయినా కూడా మళ్ళా బాధపడాల్సిందే. ఎందుకంటే చేయలేని పనులు చేసినప్పుడు మన శరీరం అనేది సహకరించకపోతే కాలో చెయ్యో ఏదో ఒకటి ఫ్రాక్చర్ అయితే ఆ బాధ మళ్ళీ ఎవరికండి? ఇంటిలో ఉన్న పిల్లలకే కదా. ఆ పిల్లలు వాళ్ళ జాబులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకోవడానికే నానా తంటాలు పడుతుంటారు. ఇంకా 60+ వాళ్ళను చూసుకోవాలంటే వాళ్ళ పిల్లలతో సమానంగా చూసుకుంటేనే వాళ్ళకు ఆ పెద్ద వయసు వాళ్లకు నడుస్తుంది. లేదా ఆ వయసులో వాళ్ళు వండుకొని తినే ఓపిక ఉంటే ఆ పని చేసుకోవచ్చు, ఇంకొకరి మీద ఆధారపడకుండా. ఇంకా ఇది కూడా కుదరలేదు, ఇంటిలో ఉండి మీరు ఒక వంట మేము ఒక వంట చేసుకోవాలా, మీరే చేసి పెట్టవచ్చు కదా అందరికీ, మా పనులు మేము చేసుకుంటున్నాం కదా, మా జాబులు మాకు ఇబ్బందిగా ఉన్నాయి కదా అని ఇంటిలో ఉన్న పెద్దవారిని సూటిపోటి మాటలతో బాధిస్తూ ఉంటారండి. ఆ మాటలు వాళ్ళు విన్నప్పుడే, వాళ్ళు భరించినప్పుడే అది వాళ్లకు నొప్పి అనిపిస్తుంటుంది. ఆ వయసులో ఉన్న వాళ్ళకి. పెద్దవాళ్ళు అయిన తర్వాత పిల్లల మీద ఆధారపడే టైము వచ్చినప్పుడు, పిల్లల మీద ఆధారపడే టైము అంటే చేతగాక, కాళ్ళు చేతులు పని చేయక, నడవలేక, వండుకొని తినలేక, ఎక్కడికన్నా ఏదైనా శరీరంలో ఇబ్బంది కలిగినప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేక ఉన్న స్థితిలో పిల్లల అవసరం ఉంటుంది, కూతుళ్ళు కానీ కొడుకులు కానీ. ఆ టైంలో వాళ్ళకు ఉన్న ఇబ్బందులు ఇంకా కోకొల్లలు. ఇంకా మన ఇబ్బందులు చెప్పుకున్నా వినే టైం కూడా వాళ్ళకు ఉండదు, అంతా బిజీ అయిపోతారు. కానీ మరి ఆ పెద్దవారు ఎవరి బారిన పడాలండి? ఇరుగు పొరుగు వచ్చి చూస్తారా? ఒక్కరోజు చూస్తారు ఏదో అని. ఇంకా వాళ్ళ ఊపిరి ఉన్నంత వరకు ఎవరు చూడాలండి? ఊపిరి ఉన్నంత వరకు, ఆయుష్ ఉన్నంత వరకు చూడాలి, తప్పదు అనుకునే వాళ్ళైతేనే చూస్తారు. మీరు ఎటన్నా పోండి, మీరు మాకు అవసరం లేదు, మీకేం చేత కాదు, మీకు వండి పెట్టాలా, మీకు హాస్పిటల్కి తీసుకెళ్ళాలా, మీ చుట్టూ తిరుగుతూ ఉండాలా, మీకు వండి పెట్టాలా అనే మాట తీరులు వస్తుంటాయి. అయితే ఇంకా పెద్దవారు ఏం చేయాలప్పుడు? ఎటూ చెప్పుకోలేరు. తన ఒంటిలో బాధను తనే వాళ్ళే మింగుకుంటూ, కక్కుకుంటూ, ఇబ్బంది పడుకుంటూ, పోనీ ఏదన్నా ఇంకొక ఇల్లు ఉంటే సపరేట్గా అక్కడ పోయి వండుకొని తినడానికి కూడా వీలుంటుంది. అట్లా కూడా ఓకే అంటారు. ఎందుకంటే ఇంకా ఈ బాధలన్నీ తప్పుతాయి. అక్కడ ఉన్నారంటే మేము వెళ్ళమని లేదు, వాళ్ళే వెళ్ళిండ్రు, వాళ్ళకి స్వేచ్ఛ కావాలని వెళ్ళిండ్రు, స్వేచ్ఛ కోసం వెళ్ళిండ్రు, మాకు ఇక్కడ ఉంటే అన్ని మాకు పనులు చేస్తున్నారని అనుకొని వెళ్ళిండ్రు అని ఇంకా ఇంకా వేరే నిందలు కూడా పెద్దవారి మీద వేసే అవకాశం కూడా ఉంది, వేస్తారు కూడా. ఇది సత్యంగా చెప్తున్నానండి. అయితే ముసలి వాళ్ళు అంటే వయసు వచ్చిన వాళ్ళు సపరేట్గా ఏదో పొద్దున ఉదయం పూట కాస్తంత వండుకుంటే మళ్ళీ రాత్రికే కదా, ఆ పని చేసుకుంటారు. వాళ్ళకు అక్కడికి వండుకొని తినాలి అన్నప్పుడు కొంచెం ధైర్యం తెచ్చుకొని ఒంటిలో వండుకొని తింటారు. కానీ కొడుకుల దగ్గర కూతుళ్ళ దగ్గర ఉన్నప్పుడు అలా కుదరదు. కూర్చొని తింటున్నారు అనే మాట కాడికే వస్తుంది. అలాంటప్పుడు అంతవరకు ఆగితే పర్వాలేదు. ఇంకా ఈ గిన్నెలు తోమలేదు, ఈ బాసనలు తోమలేదు, ఇవాళ ఇట్లానే ఉన్నాయి అంటే మనం తిన్న బాసనలు, మనం వండుకున్న బాసనలు శుభ్రంగా కడిగి పెట్టినా కూడా ఎక్స్ట్రా పనులు కూడా, ఇంట్లో ఉన్న ఎక్స్ట్రా పనులు కూడా ఇవి ఎవరు చేస్తారు అని క్వశ్చన్లు. ఇంకా ఇవన్నీ తట్టుకొని ఆ వయసులో ఎందుకు ఈ బాధ అనేవాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కూతుళ్ళ దగ్గరికి వెళ్ళలేరు, కొడుకుల దగ్గర ఉండలేరు. కూతుళ్ళ దగ్గరికి వెళితే అక్కడ బండ చాకిరీ చేయించుకుంటారు. వాళ్ళు చేశారు అంటే ఒక్కరోజు కాస్తంత చక్కగా వండి పెట్టామనుకోండి, ఏ కూరనో ఏ కర్రీలో చక్కగా టేస్టీగా వండి పెట్టామనుకోండి, ఇంక అంతే. అమ్మ నువ్వు బాగా చేస్తావు, నువ్వు చేస్తే కమ్మగా ఉంటుంది, నువ్వు నీట్గా చేస్తావు, బాసనలు నీట్గా కడుగుతావు అని ఇంకా పొగడ్తలు ఎక్కువైపోతాయి. అలాంటివి చూడాలా, వినాలా, బాధపడాలా, ఏమనుకోవాలనో అర్థం కాదు. అయినా కూడానండి 60 ఏళ్ళు వచ్చిన తర్వాత మనము ఏ ఊహలు ఊహించుకోకూడదు, ఏ ఆశలు పడకూడదు అని పిల్లలు అనుకుంటారు. కానీ ఆ వయసులోనే మనకు ఆశలన్నీ చిగురిస్తాయి. ఇంకా మళ్ళీ మీరే గమనించుకోండి. అంటే నేను నా వయసు వాళ్ళు చెప్తున్నాను, ఆ వయసులోనే ఆశలన్నీ చిగురిస్తాయి. ఎందుకంటే అప్పటి నుంచి వాళ్ళ బాల్యం నుంచి వాళ్ళ ఈ వయసు అంటే 60 ఏళ్ళు వచ్చేంత వరకు వాళ్ళు ఏ రకంగా కష్టపడ్డారు, ఏ రకంగా పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొచ్చారు. ఒక కొంప గూడు ఇలాంటివి సమకూర్చుకోవడానికి ఇబ్బందులు పడి ఆస్తులు సంపాదించుకోవాలని ఆరాటపడి ఇవన్నీ కష్టాలన్నీ భరించుకొని వచ్చే వరకు 60 ఏళ్ళు అవుతాయి. పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి పిల్లలు పుట్టి ఇవన్నీ అయ్యే వరకు 60 సంవత్సరాలు వచ్చేస్తాయి, 60+ అవుతుంది. అయితే ఇంకా అప్పుడు మనకు రిలీఫ్ అనేది ఉండాలి కదా. 60+ తర్వాతనన్నా రిలీఫ్ ఉండాలి కదా. వాళ్ళ కాపురము మనమే చేయాలి, వాళ్ళ సంసారము మనమే చేయాలి, మన సంసారము మనమే చేసుకోవాలి. మన వయసు పెళ్ళైనప్పటి నుంచి, పెళ్ళి కాకముందు కంటే తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది. పెళ్ళి అయినప్పటి నుంచి మళ్ళీ 60 ఏళ్ళు వచ్చేంత వరకు జీవిత పోరాటమే కదా. అప్పటి నుంచి పోరాడి మళ్ళా 60 తర్వాత కూడా పోరాడాలంటే ఎక్కడవుతుందండి? అంటే ఆ వయసులో వాళ్ళు వాళ్ళ కాపురాలు చేసుకొని వాళ్ళు గట్టెక్కి 60 ఏళ్ళు వచ్చినాక మళ్ళీ వాళ్ళ పిల్లల కాపురాలు కూడా మనమే చేయాలి. వాళ్ళ పిల్లల్ని చూడాలి, వాళ్ళ పిల్లల ముడ్లు కడగాలి, వాళ్ళ డెలివరీలు చేయాలి. ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి. హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ కాదండి, పని మనిషి అలా ఉంటుంది హౌస్ వైఫ్ జీవితం. ఇలాంటివన్నీ నెట్టుకొని ప్రశాంతంగా 60 ఏళ్లకు రిలీఫ్ అయ్యి ఏ యాత్రలో, ఏ పుణ్యక్షేత్రాలో, లేదా సరదాగా ఎక్కడన్నా ఎవరింటికన్నా వెళ్ళడము, బంధువుల ఇంటికి కావచ్చు, అక్క చెల్లెళ్ళ ఇంటికి కావచ్చు, అన్నతమ్ముల ఇంటికి కావచ్చు, ఇలా వెళ్ళాలనిపిస్తుంటుంది. ఎందుకు అక్కడ వాళ్ళ వాళ్ళ పిల్లల దగ్గరనే కూర్చొని కుమిలిపోయి నరకం అనుభవించి కుళ్ళి కుషింతమైపోవాలని ఎందుకు అనిపిస్తుందండి ఆ వయసులో? అనిపించినా అలా రాకూడదు. ఎందుకంటే ఆ వయసు దాటింది మనది. మనము సంపాదించి కష్టపడి రిటైర్డ్ అయ్యాము. రిటైర్డ్ అయ్యిందంటే జీవితం కూడా రిటైర్డ్ అయిపోయినట్టే. కనీసం మనం బతకడానికి వండుకొని తినే అంత శక్తి ఉంటుందంతే. అది నేను చెప్తున్నాను. ఆ 60 తర్వాత మనం ఏం ఎంజాయ్ చేస్తామండి? సరదా కోసం, మనశ్శాంతి కోసము, తృప్తి కోసము. ఇంకా కాలు చెయ్యో ఇరిగిపోతే మనల్ని ఎవరు తీసుకెళ్లరు, ఎవరు ఏమి చూయించరు.
అనే ఉద్దేశంతో కొద్దిగా ఊర్లు తిరగాలని, కొన్ని ప్రదేశాలు తిరగాలని ఆశ ఉంటుంది. అది కూడా తనకిష్టమైన వారితో తిరగాలనే ఉంటుంది. అంటే ఒక ఫ్రెండ్షిప్ కానీ, ఒక అక్క చెల్లెళ్ళు కానీ, తన కుటుంబంలో ఉన్నవారితో చక్కగా మంచి మాట మాట్లాడుకుంటూ తిరగాలనిపిస్తుంటుంది. ఇవన్నీ ఒక జీవితం వచ్చిన తర్వాతనే అనుభవం అవుతుందండి. కానీ మన కాపురాలు, మన సంసారాలు మనం చేసుకున్నది కాక మళ్ళీ ఓవర్ టైం అంటారు చూడు, ఓవర్ టైం సంసారం కూడా మనమే చేయాలంటే కాని పదండి. ఓవర్ టైం అంటే మన పిల్లల సంసారం కూడా మనం చేయాలంటే కాని పని. డబ్బు సంపాదించుకుంటారేమో, కానీ ఇంటి చాకిరీ అనేది, బాధ్యత అనేది తీసుకోవడం చాలా తప్పని నేను అంటున్నాను. మనకు చేతనైతే ఒక చిన్న పని చేతనైన పని చేయాలి, లేదంటే ఊరుకోవాలి. మనశ్శాంతిగా ఎక్కడైనా సపరేట్గా వండుకొని తినాలంటే ఇంకా మనశ్శాంతి ఉంటుంది, ఇంకా బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది. ఆశ్రమాల్లో ఒకరికొకరు తోడుగా ఉంటున్నారు కదా. ఇవన్నీ చెప్తూ ఉంటే సంసారానికి, సముద్రానికి, నోటికి సముద్రానికి మూత ఉండదంటారు చూడండి, అలా ఉంటుంది కథ. ఇవన్నీ ఇంకా ఎన్నో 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 పుట్టుకొస్తూనే ఉంటాయి, ఎన్నో పుట్టుకొస్తూనే ఉంటాయి. బాధలు, బాంధవ్యాలు, బంధుత్వాలు ఇవన్నీ ఒక 60 తర్వాతనే ఇవన్నీ మనకు రిలీఫ్ అనేది కావాలని కోరుకుంటాం. అయితే మీకు ఇంకా రకరకాలుగా ఎన్నో విధాలుగా మనుషులు ఉంటారు. అన్ని రకాల మనుషుల విషయాలు తెలుసుకోవాలని, మీకు తెలియజెప్పాలని, 60+ ఉన్నవాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలన్న సంగతి నేను ముందు ముందు వీడియోలో చెప్తూ ఉంటాను. ఈనాటి వీడియో అయితే ఇంతేనండి. నమస్తే అండి.